Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన స్పెషల్ రెసిపీ pudina pulao. ఈ పుదీనా పులావోని చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా, హెల్తీగా మనమైతే ప్రిపేర్ చేయవచ్చు. మనం మార్నింగ్ టైం ఏమాత్రం హడావిడి లేకుండా లంచ్ బాక్సులకి సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేద్దాం. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనమైతే రైస్ నానబెట్టుకుందామండి. ఇందులోకి నేను 1 కప్ నార్మల్ రైస్ అయితే తీసుకున్నానండి. కావాలంటే బిర్యానీ రైస్ అయితే తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న ఈ రైస్లోకి వాటర్ పోసి బాగా వాష్ చేసి మరొకసారి వాటర్ పోసి 15 మినిట్స్ అలా ఉంచండి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేద్దాం. మిక్సీ జార్ తీసుకొని అందులో హ్యాండ్ఫుల్ పుదీనాను అలాగే కొత్తిమీరను వేసుకోవాలండి. 1 కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి హ్యాండ్ఫుల్ పుదీనాను తీసుకున్నాను. మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పుదీనా తీసుకోండి. ఇందులోకి ఇంచ్ అల్లం, 4 పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, స్పైస్నెస్ కోసం దాల్చిన చెక్క, 1 ఇలాచి, 4-5 లవంగం, 6-7 వెల్లుల్లి, half table spoon salt, half cup water పోసి బాగా గ్రైండ్ చేయండి. ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేను 1 కప్కి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. మనకి ఎక్కువ ఆయిల్ ఉన్న రైస్ తినలేం కదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి కరివేపాకు, 2-3 ఎండుమిర్చిని వేసుకొని అలాగే ఆనియన్స్ని వేసుకోవాలండి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి క్యారెట్, బీట్రూట్, పొటాటో వేసానండి. మీకు ఇంకా వేరే వెజిటేబుల్స్ వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పుదీనా పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత మనం 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 2 బిర్యానీ ఆకులు అలాగే హోమ్ మేడ్ గీ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని తీసుకొని వేసుకోవాలండి. స్టమక్ పెయిన్ ప్రాబ్లం ఉన్నప్పుడు పుదీనాను తీసుకొని మనకైతే పెయిన్ రెడ్యూస్ అవుతుందండి. అలాగే పుదీనాను తీసుకుంటే మనకి మౌత్ అయితే ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ బ్రీత్ని అయితే రిమూవ్ చేస్తుంది. రైస్ని వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిసిపోయేలాగా మొత్తం కలుపుకోవాలండి. బౌల్లో కుక్ చేస్తున్నాం కాబట్టి రైస్ని 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ని తీసుకోవాలండి. మీరు కుక్కర్లో తీసుకున్న పాట అయితే ఇంకా తక్కువ వాటర్ క్వాంటిటీని తీసుకోవాలి. ఇలా వాటర్ కరెక్ట్ తీసుకోవడం వల్ల మనకి రైస్ మితువుగా పొడి పొడిగా వస్తుంది. ఇందులోకి హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ జ్యూస్ని తీసుకుందామండి. ఈ లెమన్ జ్యూస్ వల్ల మనకు పులావ్ అనేది పులుపుగా టేస్టీగా అయితే బాగుంటుందండి. ఇప్పుడు ప్లేట్ కవర్ చేసి 2-3 మినిట్స్ హై ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోండి. ఆల్మోస్ట్ రైస్ అవుతుంది అనే టైంలో ఒకసారి ప్లేట్ తీసి చెక్ చేయండి. మనకి ఇలా లైట్గా వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయడం వల్ల వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోతుంది. చూడండి, ఇలా పొడి పొడిగా రైస్ మితువుగా అయితే మనకు వస్తుంది.
ఇందులో కొత్తిమీరతో గార్నిష్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసానండి. ఫ్రైడ్ ఆనియన్స్ మనకు తింటున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పుదీనా పులావ్లోకి కర్రీ కానీ గ్రేవీ కానీ ఏమీ అవసరం లేదండి. మనకు రైతాతో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైతాని కూడా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందామండి. కర్డ్ వేసుకొని అందులో ఆనియన్స్, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ, సాల్ట్ వేస్తే అయిపోతుందండి. పుదీనా అయితే ఇమ్యూనిటీ పెంచుతుందండి. పుదీనాలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్తో బాడీకి మనకు స్ట్రెంగ్త్ని ఇస్తాయి. చూసారుగా, pudina pulao అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ స్పెషల్ రెసిపీని చేసి పెట్టండి, ఏమాత్రం హడావిడి లేకుండా. ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంట్రెస్టింగ్ రెసిపీతో కలుద్దామండి. Thank you for watching.